పెట్టాలి దీపం. కానీ కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగిస్తే వెళ్ళి వెలిగించి వెళ్ళిపోకూడదు.
హర ఓం నమ శివాయ.
కొవ్వొత్తితో అసలు వెలిగించకూడదు దీపాన్ని. ఎందుకంటే అది చచ్చిపోయిన జంతువు యొక్క కొవ్వుతో తయారు చేయబడుతుంది. వెంటనే ఆ దీపం అపవిత్రం అవుతుంది. కాబట్టి కొవ్వొత్తులతో వెలిగించకూడదు, అగ్గిపుల్లతో వెలిగించకూడదు.
కంఠమునందున కాలకూటమును ధరించిన ఆ శివుడు శివ ఓం నమ శివాయ.
కార్తీక పౌర్ణమి నాడు సుగంధమైనటువంటి దాంతో అంటే అగరుపుల్ల వెలిగించుకుని అగరపుల్లతో దీపాన్ని వెలిగించుకోవాలి.
ముని కుమారుని మార్కండేయుని కరుణతో బ్రోచిగాచే హర ఓం నమ శివాయ.
వెలిగించి వదిలేయకూడదు. దాంట్లోకి వెంటనే అక్షతలు తీసుకుని చేత్తో పట్టుకుని దామోదరమావాహయామి అని కానీ త్రయంబకమావాహయామి అని కానీ రెండు మాటలలో ఏదో ఒకటి చెప్పాలి. అంటే దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ దీపం మీదకి ఆహ్వానం చెయ్యాలి, పెట్టాలి దీపం.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
కానీ కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగిస్తే వెళ్ళి వెలిగించి వెళ్ళిపోకూడదు.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
కొవ్వొత్తితో అసలు వెలిగించకూడదు దీపాన్ని. ఎందుకంటే అది చచ్చిపోయిన జంతువు యొక్క కొవ్వుతో తయారు చేయబడుతుంది. వెంటనే ఆ దీపం అపవిత్రం అవుతుంది. కాబట్టి కొవ్వొత్తులతో వెలిగించకూడదు, అగ్గిపుల్లతో వెలిగించకూడదు.
హలో,
కార్తీక పౌర్ణమి నాడు సుగంధమైనటువంటి దాంతో అంటే అగరుపుల్ల వెలిగించుకుని అగరపుల్లతో దీపాన్ని వెలిగించుకోవాలి.
ఇక్కడికి వచ్చావు వదినా సీతామందిర క్యాంపస్కి.
వెలిగించి వదిలేయకూడదు.
నువ్వు ఎక్కడున్నావు?
దాంట్లోకి వెంటనే అక్షతలు తీసుకుని చేత్తో పట్టుకుని దామోదరమావాహయామి అని కానీ త్రయంబకమావాహయామి అని కానీ రెండు మాటలలో ఏదో
అవునా, ఇటు వస్తావా?
రుద్రశక్తితో అవతరించిన మారుతి సుందర రూపం శివ ఓం నమ
ఒకటి చెప్పాలి. అంటే దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ దీపం మీదకి ఆహ్వానం చెయ్యాలి,
ఓహో, ఆయన వ్రతానికి
శివాయ.
పెట్టాలి దీపం.
వెళ్ళారు.
కానీ కార్తీక
ఆరాధించిన
వెళ్తూ ఇక్కడ దింపారు.
పౌర్ణమి నాడు దీపం వెలిగిస్తే
ఇంకా ఆవిడ ఫోన్ చేసిందని చక్రవర్తి గారు వాళ్ళ
అని శంకరుడు
వెళ్ళి వెలిగించి వెళ్ళిపోకూడదు.
ఆవిడ దింపారు.
హర ఓం నమ శివాయ.
కొవ్వొత్తితో అస్సలు వెలిగించకూడదు దీపాన్ని. ఎందుకంటే అది చచ్చిపోయిన జంతువు యొక్క కొవ్వుతో తయారు చేయబడుతుంది.
సరే.
వెంటనే ఆ దీపం అపవిత్రం అవుతుంది. కాబట్టి కొవ్వొత్తులతో వెలిగించకూడదు, అగ్గిపుల్లతో వెలిగించకూడదు. కార్తీక పౌర్ణమి నాడు సుగంధమైనటువంటి దాంతో అంటే అగరుపుల్ల వెలిగించుకుని అగరపుల్లతో దీపాన్ని వెలిగించుకోవాలి.
గణదేవతలకు రుద్ర రూపముతో నాయకుడైన శివుడు శివ ఓం నమ శివాయ.
వెలిగించి వదిలేయకూడదు. దాంట్లోకి వెంటనే అక్షతలు తీసుకుని చేత్తో పట్టుకుని దామోదరమావాహయామి అని కానీ త్రయంబకమావాహయామి అని కానీ రెండు మాటలలో ఏదో ఒకటి చెప్పాలి.
విశ్వతేజుడు త్రిలోకపాలుడు. హిందూ కానివ్వరంటే ఇదే విషయాన్ని ఇతరులకు చెబుదాం. శంకరాచార్యుల్ని మర్చిపోకూడదండి.
అంటే దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ దీపం మీదకి ఆహ్వానం చెయ్యాలి, పెట్టాలి దీపం.
శంకరాచార్యులు వారి గురించి తెలియచెప్పాలి పిల్లలకి. అలాగే రామకృష్ణ పరమహంస
కానీ కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగిస్తే వెళ్ళి వెలిగించి వెళ్ళిపోకూడదు. కొవ్వొత్తితో అస్సలు వెలిగించకూడదు దీపాన్ని.
మేము సత్యనారాయణ స్వామి.
ఎందుకంటే అది చచ్చిపోయిన జంతువు యొక్క కొవ్వుతో తయారు చేయబడుతుంది. వెంటనే ఆ దీపం అపవిత్రం అవుతుంది. కాబట్టి కొవ్వొత్తులతో వెలిగించకూడదు, అగ్గిపుల్లతో వెలిగించకూడదు. కార్తీక పౌర్ణమి నాడు సుగంధమైనటువంటి దాంతో అంటే అగరుపుల్ల వెలిగించుకుని అగరపుల్లతో దీపాన్ని వెలిగించుకోవాలి. వెలిగించి వదిలేయకూడదు. దాంట్లోకి వెంటనే అక్షతలు తీసుకుని.